హలో అందరికీ, ఈ వీడియోలో ఫ్రూట్ సలాడ్ ఎలా చేయాలో చూపించబోతున్నాను. నేను చెప్పే ఈ ప్రాసెస్లో ఒకసారి ట్రై చేయండి, చాలా బాగుంటుంది. బయట కొనే పని లేకుండా ఇంట్లోనే ఈజీగా చేసేసుకోవచ్చు. బయట దొరికే వాటికంటే కూడా ఇంట్లో చేసుకున్న ఫ్రూట్ సలాడ్ చాలా బాగుంటుంది, తప్పకుండా ట్రై చేయండి. ఈ ఫ్రూట్ సలాడ్ చేయడం కోసం ముందైతే ఒక బౌల్లోకి కొన్ని పాలు తీసేసుకోండి. అందులోకి టూ టీ స్పూన్స్ వరకు కస్టర్డ్ పౌడర్ వేసేయండి. నేను తీసుకున్న కస్టర్డ్ పౌడర్ వచ్చేసి వెనీలా ఫ్లేవర్ అండి, చాలా బాగుంటుంది. ఇప్పుడు ఈ కస్టర్డ్ పౌడర్ అంతా కూడా పాలల్లో చక్కగా కలిసిపోవాలన్నమాట. ఇలా కలిసిపోయేలా కలిపేసేయండి. కలిపిన తర్వాత కాసేపు పక్కన పెట్టేయండి. తర్వాత స్టవ్ ఆన్ చేసి ఒక ప్యాన్ పెట్టేసి అందులోకి హాఫ్ లీటర్ వరకు పాలను పోయండి. ఇప్పుడు ఈ పాలని బాగా మరిగించుకోండి. ఇలా మరిగించుకున్న పాలలో ఫైవ్ టేబుల్ స్పూన్స్ వరకు షుగర్ని యాడ్ చేయండి. షుగర్ అంతా కూడా పాలలో చక్కగా మెల్ట్ అయ్యే విధంగా మరో మూడు నిమిషాల పాటు పాలను మరిగించండి. ఇలా మరిగించుకున్న తర్వాత మంటని లో ఫ్లేమ్లో పెట్టేసి ఇందాక కలిపెట్టుకున్న కస్టర్డ్ పౌడర్ని మళ్ళీ ఒకసారి మిక్స్ చేసేసి పాలల్లో వేసేయండి. పాలలో వేసిన తర్వాత కంటిన్యూస్గా కలుపుతూ పాలని ఉడికించండి. కాసేపటికి పాలు చూడండి ఇలా చిక్కబడతాయి. సో ఈ కన్సిస్టెన్సీ సరిపోతుంది. ఇంతకంటే థిక్గా ఉండకూడదండి, ఎందుకంటే ఇది చల్లారిన తర్వాత కొంచెం గట్టిపడుతుంది. కాబట్టి ఈ స్టేజ్లోనే స్టవ్ ఆఫ్ చేసేసి ఫ్యాన్ గాలికి పూర్తిగా చల్లారనివ్వండి. అలానే వదిలేసినట్లయితే మీగడ పేరుకుంటుంది కాబట్టి వీడియోలో చూపిస్తున్న విధంగా గరిటెతో కంటిన్యూస్గా కలుపుతూ చల్లారబెట్టండి. ఇప్పుడైతే ఇది పూర్తిగా చల్లారిపోయిందండి. ఇలా చల్లారిన ఈ మిశ్రమాన్ని ఒక బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసేసి రెండు గంటల పాటు ఫ్రిడ్జ్లో పెట్టండి. రెండు గంటల తర్వాత ఫ్రిడ్జ్ నుండి బయటకు తీసిన ఈ కస్టర్డ్ మిశ్రమంలో మీకు నచ్చిన లేదా మీకు అందుబాటులో ఉన్న ఫ్రూట్స్ ఏవైనా వేసేసుకోవచ్చు. నేనైతే ఇక్కడ pomegranate, pineapple, black grapes, banana and apple వేసాను. పిల్లలు ఎట్లాగో ఫ్రూట్స్ తినమంటే సతాయిస్తుంటారు కాబట్టి వీలైనన్ని ఎక్కువ ఫ్రూట్సే యాడ్ చేసుకోండి. రాబోయే ఎండల నుండి బాడీని హైడ్రేట్గా ఉంచడం కోసం ఈ ఫ్రూట్ సలాడ్ని ట్రై చేయండి, చాలా బాగుంటుంది. పిల్లలైనా సరే పెద్దవాళ్ళైనా సరే చాలా ఇష్టంగా తింటారు. అట్ the same time చాలా హెల్దీ కూడా. ఈ రెసిపీ కనుక మీకు నచ్చితే లైక్ చేయండి. అండ్ అలాగే మీరు కనుక ఛానల్ని ఫస్ట్ టైం విజిట్ చేస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. Thank you for watching.